So hi friends, welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ హ్యాండ్లూమ్స్లో ఒక బెస్ట్ కలెక్షన్ అయితే షేర్ చేసిన అండి. ప్యూర్ కంచి పట్టు saree మీద మనకి మొత్తం కూడా హ్యాండ్ పెయింట్ వస్తుందండి, కలంకారీ అనమాట. మనకి handloom అంతా కూడా ఈ శారీలో అలా కనిపిస్తుంది. అండ్ మొత్తం కూడా ప్యారెట్ డిజైన్ అయితే వస్తుందండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. కంచి కాటన్ లో చూపిస్తున్నాను. ఇది మనకి saree చూస్తుంటే ట్రెడిషనల్ అంతా కూడా ఈ శారీలోనే అనిపిస్తుంది. చూసారా, మంగళగిరి పట్టులోని డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ లో చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగుందో. ప్యూర్ కంచి పట్టు మీద మొత్తం కూడా హ్యాండ్ మేడ్ అండి. హ్యాండ్ పెయింట్ తో ఇస్తారనమాట, న్యాచురల్ పెయింట్స్ తో. ప్యూర్ లైట్ వెయిట్ పట్టులో సాఫ్ట్. ఈ జామ్దాని స్పెషల్ ఏంటి అంటే మీకు టూ సైడ్స్ ఎటు చూసినా కూడా సేమ్ అలానే కనిపిస్తుంది అనమాట. మనకి పళ్ళులో వచ్చేసరికి ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది అనమాట. ఇట్లా చూసారు కదా జామ్దాని. మనకి saree మొత్తం మాత్రం ఇలా డాలర్ బుటా వచ్చేస్తుందండి. వెంకటగిరి పట్టు అన్నమాట. చాలా మంది లైక్ చేస్తారు. మొత్తం కూడా హ్యాండ్ మేడ్ అండి ఇదంతా కూడా. So hi friends, welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ హ్యాండ్లూమ్స్లో ఒక బెస్ట్ కలెక్షన్ అయితే షేర్ చేసిన అండి. హ్యాండ్లూమ్స్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఎందుకంటే ఇక్కడ కాటన్ sarees కానీ, మనకి కాటన్లో ప్రింటెడ్ sarees కానీ, అలాగే మనకి పట్టు sarees, మంగళగిరి, వెంకటగిరి, ఇట్లా మనకి గద్వాల్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. సో మీకు ప్రైజెస్ కూడా ఏంటంటే చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి వీళ్ళు హ్యాండ్లూమ్లలో మీకు ప్రైజెస్ కూడా బెస్టే ఉంటాయి. అండ్ సింగిల్ saree కూడా ఆల్ ఓవర్ ఇండియా అనేది ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తారండి. స్టార్టింగ్ ప్రైస్ అయితే కనుక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి ఇక్కడ. అండ్ ఇక్కడ మనకి రావాలనుకున్న వాళ్ళందరి కోసం కూడా అడ్రస్ అనేది మెన్షన్ చేసినాను. మనకి హైదరాబాద్లో Jeedimetla లో ఉంటుందన్నమాట. Pet Basheerabad మనకి Konark Hospital Road లో ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది. అసలు మనకి ఇక్కడ హ్యాండ్లూమ్లో వెరైటీస్ ఎలా ఉంటాయి, జస్ట్ మనకి స్టోర్ ఎలా ఉంటుంది అనేది నేను ఒక చిన్న విజువల్లో చూపిస్తాను. ఇక్కడ చూసుకుంటే కనుక కంప్లీట్లీ అంతా కూడా కలంకారీ కానీ, ఇట్లా వెంకటగిరి ఇట్లా అన్నీ కూడా ఉంటాయండి ఇక్కడ వెరైటీస్. ఇవన్నీ కూడా ప్రింటెడ్లో ఉంటాయి అన్నమాట. సో ప్రింటెడ్ మంగళగిరి, ఇట్లా మంగళగిరి పట్టు అంటారు కదా, సో అట్లా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇక్కడ కింద కూడా వచ్చేసరికి మనకి కొంచెం వెంకటగిరి, గద్వాల్ ఇట్లా టైప్ అయితే ఉంటాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇంకా లోపల కూడా ఒక సెక్షన్ ఉంటుంది. అక్కడ వచ్చేసరికి పట్టు sarees అయితే అవైలబుల్ ఉంటాయి. సో ఇక్కడ లోపల అంతా కూడా పట్టు అండి, చక్కగా మంచి ప్యూర్ పట్టు కానీ ఇట్లా మనకి జార్జెట్ చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఏదైనా కూడా వీళ్ళ ఓన్ హ్యాండ్లూమేనండి మొత్తం కూడా. ఇక్కడ పట్టు sarees కూడా చూడొచ్చు. ఈ విధంగా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. అండ్ ఇట్లా మనకి వీవింగ్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ప్రైజెస్ కూడా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. చాలా ఉన్నాయి ఇక్కడైతే. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు. సో ఇవన్నీ కూడా నేనైతే శాంపిల్గా చూపిస్తున్నాను. వీడియోలో అన్నీ కూడా ఏంటంటే కొంచెం జస్ట్ అంటే ఒక్కొక్క వెరైటీకి శాంపిల్గా చూపిస్తాను. అండ్ అలాగే ఈ saree చూసుకుంటే కనుక ప్యూర్ కంచి పట్టు saree మీద మనకి మొత్తం కూడా హ్యాండ్ పెయింట్ వస్తుందండి, కలంకారీ అనమాట. ప్యూర్ కంచి పట్టు ఇలాంటి చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కనుక ఇది గద్వాల్ అండి. గద్వాల్లోనే ప్యూర్ అన్నమాట.
సో ఇది ప్యూర్ గద్వాల్ పట్టు చూస్తున్నారు కదా, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది మనకి పట్టులో మెటీరియల్స్ అన్నమాట. ఇట్లా మనకి అన్ని కూడా ఉంటాయి. జామ్దాని కానీ ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. పట్టులో అన్ని రకాలు కూడా ఉంటాయి. నేనైతే జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. ఇంకా వెళ్ళి నేను వెరైటీకి ఒక్కటి అంటే మనకి కాటన్లో కానీ ప్రింటెడ్లో కానీ మనకి చెప్పాను కదా పట్టు కలెక్షన్, గద్వాలు, వెంకటగిరి ఇవన్నీ కూడా శాంపిల్గా కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ అంతా కూడా మనకి ఫెస్టివల్ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి సో మీకు మ్యానుఫ్యాక్చర్ ధరలకే అంటే వీవర్స్ ధరలకే సింగిల్ saree కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే కనుక సిల్క్లో చూపిస్తున్నా అండి. మొత్తం కూడా ప్యూర్ సిల్కే ఉంటుంది మనకి. ఇది కూడా కలంకారీ అండి. saree కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చూస్తుంటే తెలుస్తుంది కదా మనకి handloom అంతా కూడా ఈ శారీలో అలా కనిపిస్తుంది. ఇట్లా బిగ్ కలంకారీ పళ్ళు అయితే వచ్చేస్తుంది. saree ఆల్ ఓవర్ కూడా ఇలా బర్డ్స్ డిజైన్ వస్తుంది. చక్కగా ఎంత క్లాసీగా ఉందో చూడండి. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. ఇది మనకి బ్లౌజ్. సో దీంట్లో ఏంటంటే అన్నీ కూడా డిఫరెంట్గా డిఫరెంట్గా డిజైన్స్ వస్తుంటాయి కలంకారీ ప్రింట్స్లోనే. ఇది ఒక డిజైన్, కలర్ కాంబినేషన్స్ అంటే ఇంకా మీకు తెలియంది ఏముంది, హ్యాండ్లూమ్స్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అయితే ఉంది. నేను జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను ఇందులో. అలాగే ఈ sarees కాస్ట్ వచ్చేసరికి అయితే కనుక సింగిల్ saree వచ్చేసరికి మీకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. కేవలం పదమూడు వందల రూపాయలండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జీ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. ఇన్ కేస్ ఎవరికన్నా దీంట్లో ఏమైనా డిఫరెంట్గా మోడల్స్ కావాలన్నా కూడా వీడియో కాల్ సపోర్ట్లో కూడా మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ ఎల్లో కానీ. సో నెక్స్ట్ saree వచ్చేసరికి ప్యూర్ కాటన్లోనే కోటా అండి. సో ఇది కూడా మనకి కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. ప్రింట్ మొత్తం కూడా మనకి మొత్తం కూడా హ్యాండ్లూమే కదా, మొత్తం కూడా కలంకారీ పళ్ళు వస్తుంది. saree అంతా కూడా ఇలా కోటా మీద మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్లో ఇట్లా మనకి డిఫరెంట్గా ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్గా క్రీమ్ కొంచెం బేస్ మీద ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ దీంట్లో కూడా ఇంకా చాలా వెరైటీస్ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. సేమ్ ఇది కూడా థర్టీన్ హండ్రెడ్ రేంజే ఉంటుందన్నమాట. డిజైన్స్ అయితే చూడండి అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అయిపోతూ ఉంటాయి, ప్రింట్స్ కానీ డిజైన్స్ కానీ. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇన్కేస్ ఇక్కడ ఉంటే కనుక బై నియర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి. లేదు రాలేము అనుకున్న వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బెస్ట్ ప్రైస్ అండి. మీకు ఇవే మీరు బయట పర్చేస్ చేయాలంటే కనుక డబుల్ కాస్ట్లో ఉంటాయి. కానీ ఇక్కడ మీకు ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి చాలా బెస్ట్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నారు. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇట్లా మనకి బ్లాక్లో కానీ, అండ్ ఇది కూడా చూడండి చక్కగా డార్క్ బ్లూకి ఇట్లా మొత్తం కూడా పల్లకి డిజైన్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. Just for thirteen hundred rupees అండి. ఓన్లీ పదమూడు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ.
నేను ఇంకా ఇవన్నీ శాంపిల్గా చూపించాను, ఇంకా చాలా ఉన్నాయండి. కొన్ని hundreds of thousands of models ఉన్నాయని చెప్పొచ్చు. ఇక్కడ నా బ్యాక్గ్రౌండ్లో ఇవన్నీ కూడా అవే. ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ saree చూసుకున్నట్టయితే కనుక మీకు లెనిన్, ప్యూర్ లెనిన్ మీద కలంకారీ అండి. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ప్యూర్ లెనిన్ అని. ఇట్లా మనకి షార్ట్ పళ్ళు వస్తుంది, ఇట్లా టజిల్స్ కూడా వస్తాయి అన్నమాట ఆ శారీకి. ఇక్కడ చూడండి, ఇట్లా టజిల్స్ వస్తుంటది. అండ్ మొత్తం కూడా ప్యారెట్ డిజైన్ అయితే వస్తుందండి. టూ సైడ్స్ కూడా చక్కగా మనకి సిల్వర్ జరీ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లోనే ప్లెయిన్ వస్తుంది, అంటే సెల్ఫ్ ప్రింటెడ్ లా వస్తుంది అనమాట బ్లౌజ్. దీంట్లో కూడా మనకి సేమ్ ఇదే దాంట్లోనే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్ అయితే సేమ్ ఉంటుంది. saree కాస్ట్ వచ్చేసరికి మీకు హోల్సేల్ ప్రైస్లోనే చెప్తున్నాను, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే సెట్ వైజ్ కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ saree వచ్చేసరికి కంచిలోనే కాటన్ అనమాట. కంచి కాటన్లో చూపిస్తున్నాను. పళ్ళు పాట అండి, ఇట్లా మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది. అండ్ మనకి చిన్నగా ఇట్లా సెల్ఫ్గా జరీ లైన్స్ వస్తాయి, ఇట్లా టజిల్స్ కూడా ఉంటాయి అన్నమాట. మనకి షార్ట్ బోర్డర్ ఇచ్చి టెంపుల్ బోర్డర్ లాగా వీవింగ్ జరీ బోర్డర్ అయితే ఇచ్చేస్తారు. కింద కూడా మనకి టెంపుల్ బోర్డర్ ఇచ్చి మధ్యలో అయితే కలంకారీ ప్రింట్ లాగా వస్తుంది. saree అంతా కూడా ఇలా మనకి వీవింగ్ లా ఉంటదండి, సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఇచ్చి దాని మీద అంతా కూడా బుటీ డిజైన్ వస్తుంది. సో saree చూసాం, పళ్ళు చూసాం కదా, బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ కాంట్రాస్ట్లోనే కంచి కాటన్లోనే ఇస్తారండి. చాలా బాగుంది saree కూడా, మంచి క్లాసీగా ఉందన్నమాట. సో పెద్దవాళ్ళకి అలా కూడా బాగుంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అంటే చాలా మంది ఈ డిజైన్ వచ్చి ఏమైనా కలర్ కాంబినేషన్స్ అడుగుతారు కదా, సో అలాంటి వాళ్ళకి కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. దీంట్లోనే ఇంకేంటంటే డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా శాంపిల్గా చూపిస్తున్నా అండి. ఈ డిజైన్లో saree ఒకటి ఇలా చూపించాను కదా, దీంట్లో కలర్స్ అన్నమాట. అండ్ అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి మీకు పద్నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. ఇది ఇంకొక డిజైన్ ప్యాటర్న్ అండి. ఇట్లా జస్ట్ మీకు ఒక్కొక్క డిజైన్కి త్రీ త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. ఇందులో ఏ డిజైన్ మీరు saree సెలెక్ట్ చేసుకున్నా కూడా జస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఈ saree డిజైన్ కూడా చూడొచ్చు మీరు. చూడండి, ఇది కూడా కంచి కాటన్లోనే ఇంకొక డిజైన్ అన్నమాట, వెరైటీ వచ్చేసరికి మీకు. సో ఇది పళ్ళు అండి, మనకి పల్లకి డిజైన్ లా వస్తుంది అనమాట. saree అంతా చూసుకుంటే కనుక మీకు ఇట్లా సెల్ఫ్ ప్రింట్ అనేది కనిపిస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి దీనికి కాంట్రాస్ట్ లో వస్తుంది. ఈ sarees అన్నిటికీ కాంట్రాస్ట్ లో వస్తాయి అన్నమాట. అండ్ ఈ saree కాస్ట్ కూడా మీకు జస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. ఏ saree సెలెక్ట్ చేసుకున్నా కూడా పద్నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి Kanchi cotton sarees. So next ఇప్పుడు చూసిన కంచి కాటన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ అండి. మనకి saree చూస్తుంటే ట్రెడిషనల్ అంతా కూడా ఈ శారీలోనే అనిపిస్తుంది చూసారా. ఇందులోనే మనకి ఇది థ్రెడ్ వీవింగ్ బూటా వస్తుంది అనమాట. శారీలో మొత్తం కూడా టూ సైడ్స్ కూడా మనకి థ్రెడ్ వీవింగ్ బోర్డర్ వస్తుంది. ఇట్లా పికాక్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇది మనకి షార్ట్ పళ్ళు అండి. ఇందులో బ్లౌజ్ రాదండి, ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. శాంపిల్గా చూపిస్తున్నాను. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను. చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటాయి. జస్ట్ బోర్డర్ కూడా చూసారు కదా, చిన్న వన్ ఇంచ్ బోర్డర్ కూడా వస్తుంది అనమాట. జస్ట్ saree కాస్ట్ వచ్చేసరికి మీకు కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది saree కాస్ట్. అండ్ ఈ కలర్ కూడా చూసారా, చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇందులో ఇంకా ఏమన్నా డిఫరెంట్గా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకి ఏంటంటే బార్డర్ ఇంకా షార్ట్ బార్డర్ వస్తుంది అనమాట, థ్రెడ్ వీవింగ్ బార్డర్లో. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చూద్దాము ఎలా వచ్చినాయి ఏంటి అనేది శాంపిల్గా చూపిస్తున్నాను. చాలా ఉన్నాయండి డిజైన్స్. అండ్ ఇక్కడ బార్డర్స్ కూడా చూసారా, చేంజ్ అయిపోతూ ఉంటాయి బార్డర్స్, వీవింగ్ అనేది చూడండి beautiful colour combinations. Saree cost ఇది కూడా మీకు కేవలం twelve hundred and fifty rupees పడుతుంది, పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇన్ కేస్ మీకు దీంట్లో ఏదైనా నచ్చితే కూడా ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు స్క్రీన్ షాట్ తీసుకొని, లేదంటే వీడియో కాల్ సపోర్ట్లో కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. ఇట్లా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇంకా జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. అండ్ అలాగే ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు, ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లోనే ఇంకొక వేరే డిజైన్ అండి. అండ్ ఇది కూడా చూడండి, ఇట్లా కలర్ కాంబినేషన్ వచ్చేసరికి టెంపుల్ బార్డర్ స్టైల్ ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇక్కడ వీవింగ్ కానీ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది అనమాట. ఇక్కడ బార్డర్ చూడండి డిఫరెంట్ అయిపోయింది, మనకి మ్యాంగో లాగా వచ్చింది, ఫ్లేవర్ వచ్చింది, చాలా డిఫరెంట్గా వస్తాయి ఇట్లా సెల్ఫ్గా మొత్తం సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించిన ఏ saree అయినా కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది. నేనైతే జస్ట్ శాంపిల్గా చూపించాను. దీంట్లో మీకు ఏదైనా నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్ సపోర్ట్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ saree వచ్చేసరికి మంగళగిరి పట్టు అండి. ప్యూర్ మంగళగిరి పట్టు మీద ఇట్లా షిబోరి ప్రింట్ అనేది డిజైన్ వస్తుందన్నమాట. టూ సైడ్స్ కూడా మనకి ఇట్లా చక్కగా పైన వచ్చేసరికి temple border, short temple border ఉంది, కింద మనకి కంచి బోర్డర్ వస్తుందండి. అండ్ పళ్ళు పాటు ఇట్లా చక్కగా ట్రెడిషనల్గా ఉంది. దీనికి కూడా టజిల్స్ అయితే ఇచ్చేస్తారు. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ అయితే వస్తుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే, చాలా యూనిక్ అన్నమాట. మీరు ఎక్కడ కూడా చూసిండరు ఇంత different type of colour combinations Mangalagiri pure పట్టులో. చూసినారా చక్కగా ఈ కలర్ కాంబినేషను చాలా రేర్ అండి. మెహందీ గ్రీన్కి ఆరెంజ్, ఇట్లా క్రీమ్ షేడ్ చూడండి. ఇది మనకి ఇందులో ఎల్లో షేడ్ లాగా వచ్చింది కొంచెం, చాలా బాగున్నాయి. అలాగే మీకు ఈ saree కాస్ట్ చూసుకుంటే కనుక ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ అయితే పడుతుంది. కానీ వ్యూవర్స్కి, మన వ్యూవర్స్కి డిస్కౌంట్ ప్రైస్లో త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కే ఇస్తున్నారండి సింగిల్ saree. దీంట్లోనే సేమ్ మనకి ఏంటంటే ఇక్కడ బోర్డర్ అనేది చేంజ్ అవుతుంది. ఇందాక కంచి బోర్డర్ పికాక్ బోర్డర్లో చూసాం కదా, ఇక్కడ మనకి టెంపుల్ బోర్డర్లా వస్తుంది అనమాట. ఇందులో కూడా మీకు డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ఇది ఏదైనా saree తీసుకోండి, సింగిల్ saree కేవలం మీకు త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఆఫర్లో వచ్చేస్తుంది. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి నచ్చిన వాళ్ళు.
ఇందులో కూడా ఇంకా మీకు ఏమైనా కలర్ కాంబినేషన్స్ ఏమైనా డిఫరెంట్గా డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి. Just three thousand one hundred. ఇప్పుడు మీకు షిబోరి ప్రింట్లో మీకు చూపించాను కదా, నెక్స్ట్ saree వచ్చేసరికి మీకైతే కనుక ఇంకొక డిఫరెంట్లో చూపిస్తున్నాను. మీకు ఏంటంటే ఇక్కడ బాందీ డిజైన్ వస్తుందండి, హ్యాండ్మేడ్ బాందీ డిజైన్ వస్తుంది. ఎలా వస్తుంది అనేది శాంపిల్గా అయితే చూపిస్తున్నాను ఇందులో. ఇదిగోండి ఇట్లా హ్యాండ్మేడ్ బాందీ డిజైన్ వస్తుంది అనమాట. బోర్డర్ అయితే టెంపుల్ బోర్డర్ వస్తుంది, జరీ వీవింగ్లో వస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూద్దాము మనము. ఈ బాందీ ప్రింట్ డిజైన్లో కలర్ కాంబినేషన్స్ చూసారా ఎంత యూనిక్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇన్ కేస్ మీ ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా, ఫెస్టివల్ ఏదన్నా కానీ, ఫంక్షన్స్కి కానీ, సో ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి స్టోర్కి. లేదు రాలేని అనుకున్న వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు దీంట్లో ఏది సెలెక్ట్ చేసుకున్నా కూడా జస్ట్ త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఆఫర్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. మంగళగిరి పట్టులోని డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగుందో, పళ్ళు చూడండి అసలు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇట్లా మనకి డిజిటల్ ప్రింట్లో saree అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఆ కలర్ కాంబినేషన్స్ అంతా కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లోనే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి అయితే బోర్డర్ ఇచ్చేస్తారు. సో పళ్ళు చూసాం కదా, saree ఎలా వచ్చిందో అనేది కూడా చూసాము. బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసరికి నిజంగా మనకి హ్యాండ్స్కి కూడా ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఇక్కడ హ్యాండ్స్ ఉంటాయి కదా, ఇట్లా హ్యాండ్స్కి ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట మొత్తం కూడా. మనకి బ్లౌజ్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ అంటే మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. హ్యాండ్స్కి అయితే జస్ట్ అక్కడ మనకి ఫ్లవర్ ఇచ్చారు చూడండి, టూ హ్యాండ్స్కి కూడా ఇక్కడ మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ లాగా వేయించుకోవచ్చు. ఈ శారీలో స్పెషాలిటీ అంటే ఇదేనండి, అన్నిటికీ కూడా బ్లౌజ్కి ఇట్లా బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి వస్తుంది. దీంట్లో అన్ని ఇంకా చాలా డిఫరెంట్గా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది మనకి ఫిష్ అట్లా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఇందులో చాలా స్పెషల్ యూనిక్ అండి. నార్మల్గా ఈ saree కాస్ట్ చూసుకుంటే కనుక ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, కానీ మన వ్యూయర్స్కి ఆఫర్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేసినారు. దీంట్లో ఇంకా చాలా స్పెషల్ sarees అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు అంతా కూడా పిచ్వాయ్ ప్రింట్స్ అనే చాలా ట్రెండ్ ఉంది కదా, సో పిచ్వాయ్ ప్రింట్స్లో ఇది మనకి పళ్ళులో కౌ డిజైన్, saree అంతా కూడా ఇక్కడ చూడొచ్చు మీరు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. దీంట్లో కూడా శాంపిల్గా ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇది ఇంకొక డిజైన్. ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి, నేనైతే జస్ట్ శాంపిల్గా చూపించాను మీకు. ఆఫర్లో ఈ sarees అన్ని కూడా సింగిల్ saree మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వచ్చేస్తున్నాయి. సో నెక్స్ట్ అయితే కనుక మనకి ఇంకా ప్యూర్ లైట్ వెయిట్ పట్టులో సాఫ్ట్లో మీకు ఇంకా sarees కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే కనుక చక్కగా మనకి dark bottle green with pink colour combination, ఇట్లా మనకి ప్లెయిన్ కడ్డీ బోర్డర్ వస్తుందండి. మనకి saree అంతా కూడా ఇట్లా గోల్డెన్ జరీలో వీవింగ్ బూటా అయితే వచ్చేస్తుంది. మనకి బోర్డర్ అయితే ప్లెయిన్ వస్తుంది. మనకి పళ్ళు అలాగే బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో రేంజ్ అయితే కనుక మీకు నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి ఆరు వేల రెండు వందల వరకు కూడా నేను ఇప్పుడు శాంపిల్గా వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మన వ్యూయర్స్కి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్లో చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇది చూసినా కదా, మనకి saree అంతా కూడా వీవింగ్ వచ్చింది, షార్ట్ కడ్డీ బోర్డర్ వస్తుంది.
దీంట్లో శాంపిల్గా టూ కలర్స్ చూపిస్తున్నాను. ప్రతి దాంట్లో కూడా మీకు శాంపిల్గా టూ కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఓపెన్ చేశాను కదండి saree, దాంట్లోనే మనకి కడ్డీ బోర్డర్లో బుటీ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఇట్లా మ్యాంగో డిజైన్ బుటీ అయితే చేంజ్ అవుతుంది. దీంట్లో కూడా ఒక టూ కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. దీంట్లో ఈ టూ కలర్ కాంబినేషన్స్. అలాగే నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. నెక్స్ట్ అయితే కనుక మనకి మొత్తం ప్లెయిన్ కడ్డీ బోర్డర్ వచ్చేసరికి బుటీ అనేది మనకి గోల్డ్ జరీ బుటీ వస్తుంది. దీంట్లో కూడా శాంపిల్గా ఒకటి చూపించే చేస్తున్నాను. నెక్స్ట్ కూడా ఇది మనకి బోర్డర్లో చూసారు కదా, కాంట్రాస్ట్లో ప్లెయిన్ బోర్డర్ వస్తుంది. దీంట్లో ఈ టూ కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ saree డిజైన్ చూసుకుంటే మనకి saree అంతా బుటీ డిజైన్, మధ్యలో బోర్డర్లో అయితే చెక్స్ వస్తుంది. దీంట్లో ఈ కలర్ కాంబినేషన్స్ అంటే శాంపిల్కి డిజైన్కి అయితే టూ టూ వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ saree చూసుకుంటే కనుక మీకు saree అంతా కూడా చెక్స్ వస్తుంది, బోర్డర్లో ప్లెయిన్ వచ్చి బుటా వస్తుంది. దీంట్లో ఈ కలర్ కాంబినేషన్స్ అండి. ఇట్లా మనకి డాలర్ బుటా అంటారు కదా, సో డాలర్ బుటా కానీ ఇవన్నీ ప్రైస్ రేంజ్ కూడా మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి. అండ్ మొత్తం కూడా బుటా వచ్చి మనకి బార్డర్లో అయితే ప్లెయిన్ బార్డర్ వస్తుంది. చూడొచ్చండి, ఇవన్నీ శాంపిల్గా చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చూడండి. కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా ఏంటంటే మీకు నార్మల్గా చూసుకుంటే బయట చాలా కాస్ట్ ఉంటాయండి. వీళ్ళే ఓన్ వీవర్స్ కాబట్టి మీకు ఇట్లా ప్రైజెస్ అన్నీ కూడా చాలా డ్రాప్ చేస్తున్నారు అనమాట. అంటే మన వ్యూవర్స్ కోసం చాలా బెస్ట్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇట్లా మనకి మొత్తం కంప్లీట్ బోర్డర్ కానీ ఇట్లా saree ఆల్ ఓవర్ అంతా కూడా చక్కగా డిజైనర్ బుట్టలా కావాలనుకున్నా కూడా ఇలా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ రేంజ్ మళ్ళీ చెప్తున్నాను అండి, నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి ఏడు వేల వరకు కూడా ఇప్పుడు నేను చూపించిన శారీస్లోనే రేంజ్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఇంకా నేను జస్ట్ శాంపిల్గా చూపించాను. ఇంకా మీకు పట్టు శారీస్లో హెవీ రేంజ్ ఆఫ్ కలెక్షన్ కావాలి అంటే కూడా నెక్స్ట్ saree designs వచ్చేసరికి మీకు టెన్ థౌజండ్ రేంజ్ నుంచి అప్ టు థర్టీ థౌజండ్ వరకు కూడా వెరైటీస్ అయితే శాంపిల్గా ఒక్కొక్కటి అయితే చూపిస్తున్నాను. సో ఫస్ట్ saree డిజైన్ అయితే చూడొచ్చండి, వెంకటగిరి పట్టు అన్నమాట. చాలా మంది లైక్ చేస్తారు. మొత్తం కూడా హ్యాండ్ మేడ్ అండి ఇదంతా కూడా. సో చూసినా కదా, పైన అంతా కూడా పికాక్ వీవింగ్ బోర్డర్ అయితే వస్తుంది. జరీ saree అంతా కూడా ఇలా చెక్స్ లాగా వస్తుంది అనమాట. అంటే జరీలోనే చెక్స్ వస్తుంది. కింద బోర్డర్ కూడా చూడండి చక్కగా ట్రెడిషనల్గా ఉంది. మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది, టజిల్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కాంట్రాస్ట్లోనే ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇస్తారు. అండ్ మీకు ఇది ఆఫర్లో ఉందండి, అంటే మన వ్యూయర్స్కి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నారనమాట. కేవలం పదకొండు వేల డెబ్బై రూపాయలకే ప్యూర్ వెంకటగిరి పట్టు saree అయితే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ కంచి పట్టు శారీస్లో శాంపిల్గా డిజైన్స్ చూపిస్తున్నాను ఇది మనకి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ప్యూర్ కంచి పట్టు శారీస్లో చాలా బాగుంది. ఇదైతే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్లో మన వ్యూయర్స్కి ఇచ్చే స్పెషల్ ప్రైస్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్కి అయితే వస్తుంది. నెక్స్ట్ మీకైతే కనుక కంచి పట్టులోనే బాందీ అన్ని హ్యాండ్మేడ్ బాందీ అనమాట. కంప్లీట్లీ కూడా ఇట్లా హ్యాండ్మేడ్ బాందీ వస్తుంది కంచి పట్టు. ఇట్లా దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ శాంపిల్గా చూపిస్తున్నాను.
ఈ saree కాస్ట్ వచ్చేసరికి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్లో ఫిఫ్టీన్ థౌజండ్కి అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బాగుందండి saree అయితే. జస్ట్ శాంపిల్గా ఒకటి ఓపెన్ చేస్తాను, మీకు ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది కదా. సో పళ్ళు చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. టజిల్స్ వచ్చి మొత్తం కూడా saree ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ బాందీ డిజైన్ అనమాట. ప్రింట్ అయితే కాదు, ప్యూర్ కంచి పట్టులో వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీకు ఇలా చూసారు కదా ఇట్లా. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. నేనైతే శాంపిల్గా ఒక త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే చూపించాను. ఈ saree కూడా మీకు ఫిఫ్టీన్ థౌజండ్ స్పెషల్ ప్రైస్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి కంచి పట్టు మీదనే మనకి డిజిటల్ కలంకారీ వస్తుంది అనమాట, డిజిటల్లోనే. ఇది మనకి పళ్ళు అండి, చాలా రిచ్గా ఉంది saree అయితే. ఓపెన్ చేస్తాను ఒకటి, మీకు అర్థమవుతుంది కదా. చూడండి పళ్ళు చూసారు ఎంత బాగుందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. బిగ్ బోర్డర్ ఇచ్చారు, fifteen inch big border. Saree అంతా కూడా మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. సో పళ్ళు saree అంతా ఎలా వచ్చిందో కూడా చూసాం కదా. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకి కాంట్రాస్ట్లోనే వస్తుందండి, హ్యాండ్స్కి బోర్డర్ వచ్చి. ఇది saree అంతా ఎలా వచ్చిందో కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు నేను. చూడండి ఎంత బాగుందో కదండి. జస్ట్ మీకు ఇది కూడా స్పెషల్ ఆఫర్లో ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్కే ఇచ్చేస్తున్నారు. ప్యూర్ కంచి పట్టు మీద డిజిటల్ ప్రింట్. దీంట్లో కూడా శాంపిల్గా ఒక టూ త్రీ డిజైన్స్ అనేవి చూపిస్తానండి. చూడండి ఎంత బాగుందో. మీకు మొత్తం కూడా సిల్క్ మార్క్, ఇక్కడ సిల్క్ మార్క్ చూస్తున్నారుగా, ప్యూర్ సిల్క్ మార్క్ కూడా చూపిస్తున్నాను మీకు. దీంట్లో ఏదైనా నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మీకు బోర్డర్ కూడా చూసారు ఎంత ట్రెడిషనల్గా ఉన్నాయి. ఇది ఒక చాలా ట్రెడిషనల్గా ఫిఫ్టీన్ ఇంచెస్ బిగ్ బోర్డర్స్లో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి మీకు. నెక్స్ట్ వచ్చేసరికి కంచి పట్టులోనే చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఈ saree వచ్చేసరికి. మొత్తం కూడా హ్యాండ్మేడ్ అనమాట, న్యాచురల్ కలర్స్తో వేస్తారు మీకు ఈ ప్రింట్ అంతా కూడా హ్యాండ్ మేడ్లో. ప్యూర్ కంచి పట్టు మీద మొత్తం కూడా హ్యాండ్ మేడ్ అండి, హ్యాండ్ పెయింట్తో ఇస్తారనమాట, న్యాచురల్ పెయింట్స్తో. ఎంత బాగుందో చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. బోర్డర్ కూడా మనకి గోల్డ్ జరీ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. saree అంతా చూసాం కదా, ఇప్పుడు పళ్ళు ఎలా వస్తుంది అనేది కూడా చూపిస్తాను. సో ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది రిచ్గా. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. సో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో చూసారా, మొత్తం కూడా ఇట్లా బ్లౌజ్లో కూడా హ్యాండ్ మేడ్ అనేది ప్రింట్ అనేది వేసేసారనమాట. దీంట్లో కూడా శాంపిల్గా ఒక టూ కలర్స్ అనేవి చూపిస్తున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, అంటే ప్రింట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. లేదు దీంట్లోనే ఇంకొంచెం ఏమైనా హెవీగా కావాలి అంటే అలా కూడా చూపిస్తాను. ఇది కూడా మనకి హ్యాండ్ మేడ్లోనే ఇంకొక కొంచెం హెవీ వస్తుంది అనమాట. ఈ saree చూసుకుంటే కనుక మీకు ఆఫర్లో స్పెషల్ ప్రైస్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్కి వస్తుంది. ఇప్పుడు నేను చూపించే saree వచ్చేసరికి థర్టీ థౌజండ్లో ఉంటుందండి. దానికి దీనికి వేరియేషన్ ఏంటంటే బోర్డరు, ప్రింట్ కొంచెం మనకి డిజైన్ అనేది హెవీగా వస్తుంది. ఇది saree మనకి పళ్ళు, saree అంతా కూడా చూసాం కదా. saree ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. దీంట్లో కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇవి కూడా మీకు స్పెషల్ ఆఫర్లో మీకు థర్టీ థౌజండ్కి అయితే వస్తాయి. సో చూసారు కదండి, అన్నీ కూడా నేను శాంపిల్గా అయితే చూపించాను. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకి ప్రైజెస్ అన్నీ కూడా బెస్ట్ ప్రైజెస్లోనే ఉంటాయి. సో నెక్స్ట్ అయితే చాలా చాలా స్పెషల్ sarees అండి. అంటే ఎక్కడా కూడా చూసిండరు, మేబీ చూసినా కూడా చాలా రేర్ అనమాట. ప్యూర్ టిష్యూ మీద మనకి మొత్తం కూడా హ్యాండ్ మేడ్ విత్ కలంకారీ, దాని మీద అంతా కూడా అప్లిక్ వర్క్ అంటారండి. మీకు ఈ అప్లిక్ వర్క్ ఏంటంటే ఇట్లా క్రాస్గా వస్తుంది అనమాట కంప్లీట్లీ కూడా. చూసారా, చాలా స్పెషల్గా ఉంది. అంటే మన తెలుగుదనం అంతా కూడా ఈ శారీలో ట్రెడిషనల్గా కనిపిస్తుంది అనమాట. పళ్ళు, శారీలో పళ్ళు చూసినాం కదా, మనకి saree ఆల్ ఆల్ ఓవర్ కూడా తిప్పి అయితే చూపిస్తాను. బ్లౌజ్ అండి. సో బ్లౌజ్కి కూడా కంప్లీట్ హ్యాండ్స్ కానీ మనకి బ్యాక్ సైడ్ కానీ టూ హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది. saree ఆల్ ఓవర్ కూడా వర్క్ ఎలా వస్తుంది అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో చూడండి, చూసారా ఎంత బాగుందో saree అయితే. ఇది నార్మల్గా అయితే చాలా కాస్ట్ ఉంటాయి, కానీ మన వ్యూవర్స్కి ఆఫర్లో వచ్చేస్తుందండి. ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్కే ఇచ్చేస్తున్నారనమాట. మీకు ప్యూర్ టిష్యూ పట్టు మీకు చూపించాను కదా. నెక్స్ట్ వచ్చేసరికి టస్సర్లో అండి. సో టస్సర్లో కూడా సేమ్ మనకి ఇట్లా hand made Kalamkari with applique work వస్తుంది అనమాట. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ కావాలంటే జస్ట్ టూ కలర్ కాంబినేషన్స్లో అయితే చూపిస్తున్నాను. చూడండి, డార్క్ ఇట్లా గ్రీన్ మీద అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఖాదీ, ఖాదీ మొత్తం ప్యూర్ ఖాదీ అండి. ప్యూర్ ఖాదీ మీద కూడా సేమ్ మనకి ఇట్లా హ్యాండ్ మేడ్ మీద కలంకారీ మీద ఇట్లా అప్లిక్ వర్క్ వస్తుంది అనమాట. ఇక్కడ కూడా మనకి కంప్లీట్లీ ఏంటంటే థ్రెడ్ కంప్లీట్లీ ఇక్కడ టెంపుల్ బోర్డర్ చూసినా కదా, టూ సైడ్స్ కూడా ఎటు చూసినా ఒకేలా ఉంటుందండి. అంటే జామ్దాని అంటారు కదా, సో అది మీకు ఇక్కడ ఈ ఖాదీలో తెలుస్తుంది. దీంట్లో కూడా టూ శాంపిల్ కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. దీంట్లో మీరు ఏది తీసుకున్నా కూడా జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్కి స్పెషల్ ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు. చాలా అట్రాక్షన్గా ఉన్నాయండి sarees అయితే మాత్రం. సో నెక్స్ట్ కూడా ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ టిష్యూ మీద మీకు ఇందాక ఏంటంటే మొత్తం ఇట్లా క్రాస్ డిజైన్లో చూపించాం కదా, ఇవి వచ్చేసరికి టూ సైడ్స్ కూడా బోర్డర్ వస్తుంది. అసలు ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. నిజంగా వావ్, చూడండి ఓపెన్ చేస్తే ఎంత బాగుందో. మనకి పళ్ళు అయితే చాలా హైలైట్ ఉంది, ఎంత బాగుందో చూడండి. పళ్ళులో మొత్తం కూడా హ్యాండ్మేడ్ కలంకారీ మీద అప్లిక్ వర్క్తో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా చాలా అట్రాక్షన్గా ఉంటుంది. చూసారా బ్లౌజ్, saree బ్లౌజ్ అయితే అదిరిపోయిందండి. వీటి రేంజ్ వచ్చేసరికి మీకు నైన్ థౌజండ్, టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కూడా ఉంటాయన్నమాట. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి టస్సర్లో. సో టస్సర్లో కూడా జస్ట్ శాంపిల్గా ఒకటి అనేది చూద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేది. ఫస్ట్ అయితే saree all over two side border వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందన్నమాట. పళ్ళు పాటు నిజంగా వావ్ అని చెప్పాలి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదండి, చాలా చాలా బాగుందన్నమాట. బ్లౌజ్కి కూడా వచ్చేసరికి మనకి వర్క్ వస్తుంది ఇట్లా.
దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ శాంపిల్గా ప్రతి డిజైన్లో ఒక టూ కలర్ కాంబినేషన్స్ చూసాను కదండి. ఇవన్నీ ఇంకా శాంపిలేనండి. శాంపిల్లోనే మనకి వీడియోలో ఏంటంటే ఇన్ని వెరైటీస్ చూసామంటే ఇంకా స్టోర్కి వస్తే ఎన్ని ఉంటాయో చూడండి మీరు. నెక్స్ట్ ప్యూర్ ఖాదీలో మీకు ఆల్ ఓవర్ జామ్దాని వర్క్లో అయితే చూపిస్తున్నాను అండి. ఈ జామ్దాని స్పెషల్ ఏంటి అంటే మీకు టూ సైడ్స్ ఎటు చూసినా కూడా సేమ్ అలానే కనిపిస్తుంది అనమాట. సో చూసినా కదా జామ్దాని వర్క్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇట్లా మనకి టెంపుల్ బోర్డర్ వచ్చేసరికి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక మనకి ప్లెయిన్ వస్తుంది, ఎందుకంటే మొత్తం కూడా జామ్దాని వర్క్ వస్తుంది కాబట్టి. ఈ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఉంటుందండి. నార్మల్గా చూసుకుంటే కనుక మీకు వన్ ల్యాక్ వరకు కూడా ఉంటుంది, కానీ ఇక్కడ మనకి సెవెంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్కే వస్తుంది. ఎందుకంటే ఓన్ వీవర్స్ కాబట్టి మనకి చాలా బెస్ట్ ప్రైస్లో అనేది ఇచ్చేస్తున్నారు. అలాగే మనకి దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా శాంపిల్గానే చూపిస్తున్నాను అండి మీకు. ఇట్లా ఇదిగోండి, ఇట్లా టూ కలర్ కాంబినేషన్స్ చూపించాను. నార్మల్గా అయితే మనకి ఖాదీలో ఫోర్ థౌజండ్ నుంచి సెవెంటీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. మీకు ఫోర్ థౌజండ్లో ఇవన్నీ కూడా ఏంటంటే శాంపిల్గా ఒక్కొక్క ప్రైస్ రేంజ్లో శాంపిల్గా కొన్ని కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. ఇట్లా ప్లెయిన్లో వచ్చేసరికి టెంపుల్ బోర్డర్ వచ్చేసరికి జామ్దాని బోర్డర్ వస్తుంది అనమాట, టెంపుల్ బోర్డర్ లాగా. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఇవన్నీ కూడా శాంపిల్గా అండి. నెక్స్ట్ ఇంకొక saree కూడా చూపిస్తున్నాను మీకు. ఇది కూడా చూడొచ్చు మీకు మొత్తం కూడా మనకి పళ్ళులో వచ్చేసరికి ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది అనమాట. ఇట్లా చూసారు కదా జామ్దాని. మనకి saree మొత్తం మాత్రం ఇలా డాలర్ బుటా వచ్చేస్తుందండి. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి ఇది కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నారు మనకి నైన్టీన్ థౌజండ్ రూపీస్కి. దీంట్లో ఏమైనా కలర్స్ కావాలన్నా ఖాదీలోనే, ప్యూర్ ఖాదీలోనే డిజైన్స్ కావాలన్నా కూడా మీ స్టోర్కి విజిట్ చేయండి. లేదు అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి సెవెంటీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా మొత్తం కూడా handloom లో మీకు బయట దాని మీద పోల్చుకుంటే చాలా బెస్ట్ ప్రైస్లో, ఓన్ వీవర్స్ కాబట్టి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ టు కస్టమర్ అనమాట. అంతే. మీకు సింగిల్ saree నచ్చినా కూడా ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు అండి. షిప్పింగ్ ఛార్జీ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.